Eluru నగరంలో మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ బస్సులో పొగలు వ్యాపించడంతో ప్రయాణికులు ఉక్కిరిబిక్కిరయ్యారు. రాజమండ్రి నుంచి బెంగళూరు వెళ్తున్న morning star sleeper bus Eluru సమీపంలోని ఆశ్రమం వద్దకు రాగానే పొగలు వ్యాపించాయి. అయితే స్వల్పంగా వ్యాపించిన పొగలతో ఏలూరు పాత బస్టాండ్ వరకు చేరుకున్న బస్సులో విపరీతంగా పొగలు వ్యాపించగా ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ బస్సును నిలుపుదల చేసి ప్రయాణికులను హుటాహుటిన దించివేశారు. ట్రాఫిక్ కానిస్టేబుల్ సెల్ ద్వారా ఫైర్ స్టేషన్కు తెలియపరచడంతో హుటాహుటిన ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని బస్ పూర్తిగా తనిఖీ చేశారు. అయితే ఇంత పొగ వ్యాపిస్తున్నప్పటికీ బస్సును నిలుపుదల చేయకుండా వేగంగా బస్సులు తీసుకురావడంతో ప్రయాణికుల పట్ల మార్నింగ్ స్టార్ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యం పట్ల ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మరో ఇద్దరు ప్రయాణికులు బస్సులోనే ఉండిపోవడంతో స్థానికులు బస్సులో నిద్రిస్తున్న వృద్ధుడిని బయటకు తీసుకువచ్చారు. మార్నింగ్ స్టార్ యాజమాన్యం నిర్లక్ష్య పోకడ పట్ల వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.
అట్లా స్మోక్.
శనగపప్పు ఇదొద్దు, పెసరపప్పు
మీకేం భయమేం లేదా? బస్సులో నుంచి పొగలు వచ్చేసినాయిగా,
ఏం తెలియదు కదా మనకి. ఒక గంట ఆగరా.
కింద పెద్ద హడావుడి జరిగిపోతుంది, మీకు తెలీదా? బస్సులోంచి పొగలు వచ్చేసినాయండి.
అయ్యయ్యో,
మీరు ఎక్కడే కూర్చొని ఫోన్ మాట్లాడుకుంటున్నారు. మీకు చెప్పలేదా వాళ్ళు? బస్సు వాళ్ళు చెప్పలేదా?
ఏం చెప్పలేదే.
మీకు స్మోక్ ఏం రావట్లేదా? వాసన రావట్లేదా?
వస్తుంది, ఇప్పుడు వస్తుంది. మరి ఏం చేస్తున్నారు?
అసలు బస్సు ఎందుకు ఆపారో చెప్పారు మీకు అసలు?
ఎవరు రాలేదు, చెప్పలేదు.
లోపల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారట కదా ఇప్పటి వరకు వచ్చారా బయటికి? లోపల ఎవరిని ఇప్పుడే దిగారట. ఎయిర్ ఎయిర్ ట్యాంక్ ఉన్నారు సార్. ఆ ఎయిర్ గ్యాస్ కట్టర్ సార్ అది. అందులోంచి డీజిల్ లీక్ అయ్యి ఫైర్ అయింది సార్.
స్మోక్ బాగా విపరీతంగా వచ్చేసింది సార్. అయితే ఎంతమంది ఎక్కారు?
ఒక ఎనిమిది మంది
రాజమండ్రి నుంచి ఇది బెంగళూరు వెళ్తుంది సార్. రా- రాజమండ్రి నుంచి బెంగళూరు సార్. ఇది మార్నింగ్ స్టార్ బస్ సార్. ఇది ట్రావెల్. అవును సార్, ఇది రాజమండ్రిలో నాలుగున్నరకు స్టార్ట్ అయింది కదా సార్. అక్కడి నుంచి ఇప్పుడు ఏలూరు మన ఆశ్రమ ఆసుపత్రి వైపు వచ్చేటప్పటికి ఇది మామూలుగా ఈ డ్రైవర్కి అక్కడ చూపిస్తారు సార్. అందులో అయినా చూస్తే ఇక్కడ వరకు లాగించుకొచ్చారు సార్. వెనకాల bus stand, old bus stand దగ్గరకు వచ్చేటప్పుడు విపరీతమైన పొగ, మొత్తం అంతా కూడా దట్టంగా వెనకాల కూడా ఏం కనిపించట్లేదు సార్. అ- అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కరెక్ట్గా సెంటర్లోనే ఆ, ఇది మనది ఎల్ఈడి స్క్రీన్ పెట్టుకుని ఉంది కదా సార్, అక్కడే ఆ- ఆపేశారు సార్.
అంతే అండి, వేరే బస్ చూస్తాను మరి.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్తాను, ఏలూరు నుంచి బెంగళూరు.
ఏ ఏలూరు నుంచి బెంగళూరు వెళ్తున్నారా?
సరే, ఇక్కడ ఎక్కాను, ఆశ్రమం దగ్గర, ఆశ్రమం దగ్గర ఎక్కాను. అక్కడ రాలేదు, ముందు స్టార్ట్ వచ్చింది కదా, జనం బగ్గుడి పట్టు లోపల ఏం ఏమైంది అంటే ఫైర్ అయినా కింద దిగాను
ఉమ్. మీరు వెంటనే దిగారా లేకపోతే కొంచెంసేపు ఆ దాంట్లోనే ఉన్నారా?
సార్.
పొ- పొగ వచ్చిన వెంటనే దిగారా?
స్టాప్ చేసినారు, దిగాను.
ఆ. మళ్ళీ వెళ్ళిపోతారా? బస్సులో వెళ్ళిపోతారా?
లేదు, వెళ్ళిపోను వెళ్ళిపోను, వేరే బస్ చూస్తాను, వేరే బస్ చూస్తాను.
యాక్చువల్గా మేము లోపల ఉన్నాం అన్న. లోపల క్లాసెస్ వల్ల బయటకి ఏం తెలియలేదు.
ఆ.
బయట నుంచి మన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు బయట నుంచి వచ్చి కేకలేస్తుంటే, ఏంటి కేకలేస్తున్నారు, ఎవరైనా గుద్దేశారు ఏంటి అని చెప్పి బయటకు వచ్చి చూస్తే మొత్తం ఇదంతా చుట్టూ పొగలు మొత్తం.
ఆ.
ఈ పొగలు చూసి మొత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ బాగా ఎలక్ట్ అయ్యారు వెంటనే, విత్ ఇన్ సెకండ్స్లో ఎలక్ట్ అయ్యారు. వెంటనే ఎలక్ట్ అయినట్టు మొత్తం బస్సులోంచి అందరినీ అందరినీ తీసుకొచ్చి దింపేసాం. సో ఆల్టర్నేటివ్ మరి బస్సు చూస్తానని అంటున్నాను. సో ఎంత టైం పడుతుందో తెలియదు.
ఆ. ఎ- ఎంత ఛార్జ్ చేశారు మీ దగ్గర నుంచి?
ఫోర్టీన్ హండ్రెడ్ అన్న. మేము తణుకులో ఎక్కాం, తణుకు టు బెంగళూరు, Tanuku to Bengaluru fourteen hundred per person.
తణుకులో ఎక్కారా?
మేము ఇద్దరు వస్తున్నాం. మరి ఈ బస్సు ఏంటనేది ఏ టైం మరి ఆల్టర్నేటివ్ అన్న బస్సు ఇస్తారా, మరి బస్సు ఎవరా అన్నది ఇంకా తెలియదు.
మార్నింగ్ స్టార్ ముందులాగా లేదండి.
ఆ.
చాలా సార్లు వచ్చానండి, ఎప్పుడు లేదు ఈ మాదిరిగా. కొంచెం సరిగ్గానే లేదు.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.